AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఏవో అందమైన ఊహలు మనసును మరో లోకంలో విహరింపచేస్తుంటే, ఏవో తీయని కలలు కనురెప్పలు దాటి మరీ నేను రారమ్మని పిలుస్తుంటే, ఏవో మదిలో దాగి ఉన్న తలుపులు గిలిగింతలు రేపుతుంటే, పెదవులలో దాగిన నగవులు పెదాలపై చిరునవ్వు పోయిస్తుంటే, శీతల పవనమేదో సొగసును మెల్లగా తడుముతుంటే, తుంటరి గాలి ఏవో ఊసులు చెప్పకనే చెప్తుంటే, నాలో నే లేనా ఏదో హాయి వింతగా సోకిన వేళ, ఏమో ఈ హాయి బాగుంది, ఏమైనా ఈ మాయలో తేలిపోవాలనుంది. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం thank you. ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.